హలో అండి, నమస్తే. నేను Vijayalakshmi, VL my home. Welcome back to our channel. నిన్న రాత్రి మాకు పెద్ద వర్షం అండి. మొక్కలన్నీ చక్కగా ఇప్పుడే కోలుకున్నాయి ఎండ తాకిడి నుంచి. చూడండి, ఇప్పుడిప్పుడే కొంచెం ఫ్రెష్గా కనిపిస్తున్నాయండి. అంటే షేడ్ నెట్ లేకున్నా కూడా వీటికి కొంచెం ప్రాణం వచ్చినట్టయింది మొక్కలు. ఈరోజైతే నేను మీకు ఒక గుడ్ న్యూస్ తెలియజేయబోతున్నానండి. ఏంటంటే మీకు ఎవరికైనా ఇష్టమున్న వాళ్ళు పాండవ వత్తి అంటారు కదా, ఈ ప్లాంట్ని అయితే నేను సీడ్స్ పంపిస్తానండి మీకు. ఇవి ఎవరెవరికి కావాలన్నా కూడా మీకు మెసేజ్ పెట్టండి, నేను సీడ్స్ అందజేస్తాను. నేను పాండవ వత్తి సీడ్స్ గురించి, ప్లాంట్ గురించి తెలిసే ఉండొచ్చు మీకు. ఇది ఈ వత్తి ఆకునే వత్తిలాగా దీపం వెలిగిస్తారండి. వత్తి లేకుండా ఆకునే దీపం వెలిగిస్తారు. జస్ట్ ఆయిల్ ఇట్లా కొసకి అప్లై చేస్తే సరిపోతుంది. అంటే ఇది ఒక పాండవుల కాలంలో దీనిని వాళ్ళు దీపంలాగా అడవుల్లో వాడారనమాట వాళ్ళు పాండవులు అని దీని యొక్క కథనం అనమాట. అయితే ఈ ఆకులో కొన్ని రకాలైన మెడిసినల్స్ ఉన్నాయి వీటిల్లో. ఇది ఒక నెగిటివ్ ఎనర్జీని బయటికి పారదోలుతుంది, పాజిటివ్ ఎనర్జీ మనకి తెస్తుంది. ఈ ప్లాంట్ ఇంట్లో ఉండటం వల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయంట మనకి. చాలా వీడియోస్లో నేను విన్నానండి ఇది. ఈ ప్లాంట్ అయితే విత్తనాల ద్వారా కూడా మనం గ్రో చేసుకోవచ్చు. ఇంకా కొన్ని ప్లాంట్స్ ఉన్నాయండి సీడ్స్ ద్వారా గ్రో చేసుకునేటివి. నేను అవి కూడా మీకు షేర్ చేస్తాను. నెమ్మదిగా ఒక్కొక్క ప్లాంట్ గురించి నేను చెప్తూ మీకు సీడ్స్ గురించి కూడా చెప్తాను. కొంచెం లేట్ అయినా సరే నేను తప్పకుండా షేర్ చేస్తానండి మీకు. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ ఉండండి, ఇవ్వకున్నా కానీ నేను ఇస్తాను తప్పనిసరిగా. ఈ సీడ్స్ మీకు కావాలంటే చెప్పండి. ఈ వీడియో గురించి ఎలా ఉందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you అండి. Thank you for watching. Bye అండి.